ఎర్ర బుక్ ఉంది, అదిగో వచ్చిందా? ఇదిగోండి, అందరి పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టను.
Red book ఈ పేరిప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ నాయకుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. సాక్షాత్తు ysrcp అధ్యక్షుడైన వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా రెడ్ బుక్ నామజపం పట్టారు. తమ వారిపైన అక్రమ కేసులు పెడుతున్నారని, ఇదంతా nara lokesh red book rajyangam వల్లనే జరుగుతోందని అంటున్నారు.
గవర్నెన్స్ అన్నది పూర్తిగా ఎక్కడికి పోయిందో తెలియడంలా. లా అండ్ ఆర్డర్ అయితే నేను చెప్పాల్సిన పనుల. రెడ్ బుక్ పాలన సాగుతూ ఉంది. గ్రామ స్థాయిలో కక్షలను ప్రోత్సహించకూడదు అన్నది పక్కన పెట్టేసి గ్రామ స్థాయిలో ప్రోత్సహిస్తూ మీరు చేసుకోండి, వెనకాల పోలీసులు మేము చూసుకుంటాము అని చెప్పి రెడ్ బుక్ పాలనతో ఈరోజు లా అండ్ ఆర్డర్ను పణంగా పెట్టి ఈరోజు పాలన సాగిస్తూ ఉన్నారు.
అది ఇప్పుడు అమలవుతుందో లేదో పక్కన పెడితే ప్రత్యర్థుల గుండెల్లో గుబులు మాత్రం పుట్టిస్తోంది. రాయలసీమతో పాటు పలు జిల్లాలలో వైసీపీ నాయకులపై దౌర్జన్యాలు మొదలుకొని మాజీ మంత్రి jogi Ramesh వరకు అందరిపైన అక్రమ కేసులు బనాయిస్తున్నారంటూ ఆరోపిస్తోంది ysrcp పార్టీ.
ఆగస్టు 2వ తారీఖు ఒక కేసు కట్టించి, ఏసీబీతో ఒక కేసు కట్టించి, విచారణ కూడా కనీసం పిలవకుండా, ఏం జరిగింది, నువ్వేం చేశావు, నీ పాత్ర ఏంటనే విచారణ కూడా చేయకుండా jogi Ramesh గట్టిగా మాట్లాడాడు, గట్టిగా తిరగబడ్డాడు. జోగి రమేష్ని రాజకీయంగా ఎదుర్కొనలేక, అరే రాజకీయంగా నన్ను తిట్టాడు కాబట్టి, నన్ను ఎదిరించాడు కాబట్టి, నేను జగన్మోహన్ రెడ్డి గారిని తిడితే నా మీద తిరుగుబాటుగా మళ్ళీ నా మీద మాట్లాడాడు, విమర్శించాడు అనేటువంటి కక్ష కడుపులో పెట్టుకుని రమేష్ని ఏమీ చేయలేక మానసికంగా వేధించడం కోసం jogi Ramesh గారి కొడుకు మీద ఈ రకమైనటువంటి వాళ్ళ బాబాయ్ మీద అక్రమ కేసులు పెట్టి.
ఇది మాత్రమే కాక ఎంతో ప్రతిష్టాత్మకంగా గత ప్రభుత్వం నిర్మించిన భారత రాజ్యాంగ సృష్టికర్త డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వద్దనున్న శిలాఫలకాన్ని ధ్వంసం చేయటం కూడా రెడ్ బుక్ రాజ్యాంగంలో భాగమే అంటున్నారు వైసీపీ నాయకులు.
ప్రభుత్వ అరాచకాలు, ప్రభుత్వ అరాచకాలు, ప్రభుత్వ అరాచకాలు, ప్రభుత్వ అరాచకాలు, స్మృతివనంపై దాడి చేసిన దోషులను, అంబేద్కర్ స్మృతివనంపై దాడి చేసిన దోషులను, అంబేద్కర్ స్మృతివనంపై దాడి చేసిన దోషులను.
2019 ఎన్నికల్లో nara lokesh గత వైసీపీ ప్రభుత్వంలో జరిగిన అక్రమాల, అన్యాయాలను గురించి రాసుకున్న చిట్టా ఈ Red book. గత ప్రభుత్వంలో అన్యాయాలకు పాల్పడిన ఏ నాయకుడిని కానీ అధికారిని కానీ విడిచిపెట్టకుండా తన పుస్తకంలో రాసుకున్నానని, 2024లో తాము అధికారంలోకి వచ్చిన తరువాత వీరిపైన కఠిన చర్యలు తీసుకుంటామని nara lokesh ప్రకటించారు.
ఈ స్పీచ్ చూడండి. ఎవరైతే చట్టాలు ఉల్లంఘించి కార్యకర్తల్ని ప్రజల్ని ఇబ్బంది పెట్టారో వాళ్ళని నేను వదిలిపెట్టాను అని స్పష్టంగా హామీ ఇచ్చాను. మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చట్టాలు ఉల్లంఘించిన వాళ్ళు. ఓకే, jogi Ramesh గారు అబ్బాయి ఏం చేశాడో ప్రజలు తెలుసుకోవాలి. అగ్రిగోల్డ్ భూమి పత్రాలు తీసుకుని ఫేక్ పత్రాలు సృష్టించి అతని పేరుపై ట్రాన్స్ఫర్ చేసుకుని అమ్మేశాడు. అగ్రిగోల్డ్ బాధితులు చాలా మంది ఇప్పటికీ ఇబ్బంది పడుతున్నారు.
తప్పు చేసిన ఎవ్వరినీ విడిచిపెట్టేది లేదు అని ఎన్నికల ప్రచారంలోనే ఘంటాపదంగా ప్రకటించారు nara lokesh. తప్పు చేయని ఎందరో నాయకులు ఇప్పటికీ వైఎస్ఆర్సీపీలో ఉన్నారు. తప్పులు చేసిన నాయకులు టీడీపీలోనూ ఉన్నారు. అయితే అవినీతి స్థాయి శృతిమించిపోతే తప్పక శిక్ష అనుభవిస్తారు. ఇప్పటి వరకు గతంలో ఇబ్బంది పడిన తెలుగుదేశం నాయకులు గాని, ఇప్పుడు ఇబ్బందుల పాలవుతున్న ysrcp నాయకులు గాని శుద్ధపూసలైతే కాదు. వారికి శిక్ష వేసేందుకు రాజారెడ్డి రాజ్యాంగమో, nara lokesh రాజ్యాంగమో అంబేద్కర్ రాజ్యాంగాన్ని మించిపోయే అవకాశమే లేదు. ప్రజాసేవ పేరుతో వచ్చే ప్రజాప్రతినిధులు వారి స్వార్థాల కోసం చేసే ప్రయత్నాలే వారిని ఏదో ఒక రోజు శిక్షలకు గురయ్యేలా చేస్తాయి. వాటి ఫలితంగా మూర్ఖపు అభిమానంతో కార్యకర్తలుగా మారిన కొందరు బలి అయిపోతూ ఉంటారు. అంతే తప్ప అప్పటి రాజారెడ్డి రాజ్యాంగం కానీ ఇప్పటి Red book rajyangam కానీ నీతిగా నిజాయితీగా బ్రతికిన వాళ్ళని ఇరుకున పెట్టి ఇబ్బంది పెట్టడం కష్టమైన పని అని ప్రజలు అందుకు సహించరు అని pavan Kalyan విషయంలోనూ, అలాగే పథకాల పేరిట ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా ఓడిపోయినటువంటి ysrcp విషయంలోనూ రుజువయ్యింది. అయితే ఇక్కడ మనం ముఖ్యంగా మాట్లాడుకోవలసింది, నీవు ఏది విత్తెదవో ఆ ఫలమే నీకు దక్కును అని బైబిల్లో రాసినట్లుగా గత 5 ఏళ్ల పాలనలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీ నాయకులపైన పెట్టిన కేసులే ఇప్పుడు వీరి మెడలకు ఉచ్చులవుతున్నాయి.
మరి ఈడు నన్ను చంపేస్తాడేమో, మీరు కాపాడుకోండి. ఈడు కానిస్టేబుల్ ఉన్నాడు, ఆయన.
నా కాళ్ళు కానీ ఎక్కడా కూడా మీరు ఎక్కడైనా కూడా పరిశీలించుకోవచ్చు. ప్రస్తుతం ఈ నిమిషానికి నా ఒంటి పైన ఎటువంటి గాయాలు లేవు. నేను పర్ఫెక్ట్ హెల్త్ కండిషన్ లో ఉన్నాను. ఇవాళ రఘురామకృష్ణరాజు గారు ఉదంతం చూసిన తర్వాత నా అరికాళ్ళ పైన కూడా మీరు చూడొచ్చు, ఎక్కడా కూడా నాకు ఎటువంటి ఎడిమా లేదు, అరికాళ్ళ పైన ఎటువంటి గాయాలు లేవు. నన్ను పోలీస్ కస్టడీలోకి తీసుకున్న తర్వాత నా ఒంటి పైన చిన్న గీత పడినా కూడా దాని బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి, ఈ రాష్ట్ర డీజీపీ వహించాల్సింది. ఈ రాష్ట్ర పోలీసుల పైన నాకు నమ్మకం లేదు, ఈ రాష్ట్ర డీజీపీ పైన నాకు నమ్మకం లేదు. తప్పనిసరిగా నా ప్రాణానికి హాని తలపెట్టే ఆలోచనలో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, రాష్ట్ర డీజీపీ ఉన్నాడు కాబట్టి ఇవాళ నన్ను ఇప్పుడు అక్రమంగా అరెస్ట్ చేసి వాళ్ళ కస్టడీలో తీసుకుని నా ప్రాణానికి హాని తలపెట్టే ప్రమాదం ఉన్నటువంటి పరిస్థితుల్లో నేను ఈ వీడియో ద్వారా నా పోరాటాన్ని ఇంకా కూడా ముందుకు తీసుకెళ్తున్నా.
ప్రతిపక్ష కార్యకర్తల నుంచి నిలదీసిన వారిపైన ప్రభుత్వ అధికారులను అడ్డుపెట్టుకుని వారు గొంతు నొక్కే పని చేయటమే ఇప్పుడు వీరి గొంతు ఎవరికీ వినపడకుండా ఉండటానికి దారి చూపినట్లయింది. కారణం ఏదైనా కానీ కరోనా కాలంలో డాక్టర్ సుధాకర్ మరణం నుంచి మొదలుకొని తెలుగుదేశం పార్టీ కార్యాలయం పైన దాడి, పట్టాభిరాం పైన దాడి, అయ్యన్న పాత్రుడు పైన దాడి, రఘురామకృష్ణంరాజు పైన దాడి, జనసేన నేతలపైన దాడి, ఆయా పార్టీల అధ్యక్షులైన పవన్ కళ్యాణ్ని విశాఖలో నిలువరించటం, చంద్రబాబు నాయుడిని జైలుకు పంపించటం, ఇవన్నీ కూడా నేడు వైసీపీ నాయకులు కార్యకర్తలపై జరుగుతున్న దాడులను గురించి ప్రజలు పట్టించుకోకుండా ఉండేలా చేశాయి. పైగా ఆయా నాయకులను అరెస్టులు చేసిన పోలీస్ అధికారులు వారిపై చూపించిన విచక్షణారహిత జులుం ప్రజల్లో ఆ పార్టీ నాయకులపైన సానుభూతి వెల్లువెత్తేలా చేశాయి. దాని పర్యవసనమే నేడు ఒకవేళ రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తూ ఉన్నా గాని, నిజంగా ఏపీ ప్రభుత్వం అండర్ కవర్గా రెడ్ బుక్ రాజ్యాంగాన్ని నడుపుతూ ఉన్నా గాని ysrcp నాయకులపై ప్రజలకు సానుభూతి కలగకపోవటానికి ప్రధాన కారణం కావచ్చు.
ఏం జరిగిందా?
ఓటేసినందుకు మా నేరం సార్. ఓటేసినందుకు, వైఎస్ఆర్లకు ఓటేసినందుకు మాకు శిక్ష.
మంచిగా ఏం చేద్దాం?
30 మంది వచ్చి రాజకీయం వాళ్ళు వచ్చి రాళ్లతో ఏ సావలే సంపదే, నన్ను ఎవరు డిపార్ట్మెంట్లో పోయినా నేను, నన్ను ఎవరు లెక్కలేదు, నేను గూండను, నాకు విరోధం కదా, నాకు విరోధం చేస్తారా మీరు అని రాళ్ళతో బండతో 3 వారాలు 40 సావలే అని కొట్టాను ముగ్గురు సార్.
ఊళ్ళో శ్రీనివాస్ రెడ్డిని నేను.
మొత్తం 30 మంది సార్.
అంతేకాకుండా గత పరిపాలనలో అభివృద్ధిని పక్కన పెట్టి ప్రచారానికి పెట్టిన ఖర్చు, తాత్కాలిక తాయిలాల కోసం చేసిన అప్పులు, ఎమ్మెల్యేలు ఎంపీలుగా గెలిచిన వారి చేతిలో కూడా నిర్ణయాధికారాలు లేకపోవడం, కేవలం ఒక ఐదుగురి చేతిలో రాష్ట్ర భవితకు సంబంధించిన నిర్ణయాలను ఉంచటం, వీటన్నింటినీ కూడా ప్రతిపక్షాలు ప్రజల్లోకి బలంగా తీసుకువెళ్లగలిగాయి.
15 ఏళ్ల అమర్నాథ్ని వాళ్ళ 17 ఏళ్ల అక్కరు ఏడిపిస్తా ఉంటే రోడ్డు ఎదిరించాడని చెప్పి చెరుకు తోటలో తీసుకెళ్లి పెట్రోల్ వేసి కాల్ చేశారు. ఈ రోజున జగన్ రాయి పడింది, రాయి పడింది, జగన్కి గాయమైతే రాష్ట్రానికి గాయమైందని మాట్లాడుతూ ఉన్నారు. 15 ఏళ్ల అమర్నాథ్, 15 ఏళ్ల అమర్నాథ్ అడ్డంగా కాల్చేస్తే 15 ఏళ్ల అమర్నాథ్, 15 ఏళ్ల అమర్నాథ్ నిర్దాక్షిణ్యమైన పసిబిడ్డ చెరుకు తోటలో తీసుకెళ్లి కాల్చేస్తే రాష్ట్రానికి గాయం అవలా, రాష్ట్రానికి గాయం అవలా. 30,000 మంది ఆడపిల్లలు అదృశ్యమైతే రాష్ట్రానికి గాయం అవలా. గాయమైందట గాయం.
కీలెరిగి వాత పెట్టడం వైద్యం, లేకపోతే ఆ వైద్యం వికటించి మరింత ప్రమాదానికి గురిచేస్తుంది. అయితే గత ysrcp ప్రభుత్వంలో మేధావులైన ఎంతోమంది సీనియర్ వైద్యులు, అదేనండి నాయకులు ఉండగా వారందరినీ పక్కన పెట్టి కేవలం స్వయం నిర్ణయాలతో వాతలు మాత్రమే పెట్టుకుంటూ పోవటం వలన ఈరోజు ysrcpకి ఈ దుస్థితి దాపురించింది. కానీ ప్రత్యర్థులపై శిక్షలు లేదా కక్ష సాధింపు చర్యలు తీసుకునే క్రమంలో సామాన్య ప్రజలు, దేశ నాయకుల గౌరవం దెబ్బతీయటం ఎంత మాత్రమూ సహించరానిది. కనుక ఈ విషయంలో ప్రస్తుత కూటమి ప్రభుత్వం జాగ్రత్త పడాలి. మీ వ్యక్తిగత కక్షలకు దేశ నాయకులను పావులను చేయొద్దని కోరుకుంటోంది Varthakiranam news.